వెల్కమ్ టు టైమ్స్ స్వాగతం సుస్వాగతం కడప జిల్లా పోర్వమిల్లా ఆకస్మికంగా పోర్మామిళ సర్కిల్ పరిధిలోని పోలీస్ స్టేషన్ చేసిన జిల్లా ఎస్పీ కలసపాడు పోలీస్ స్టేషన్ లో కడప జిల్లా సూపరింటెండెంట్ పోలీస్ ఆకస్మిక తనిఖీ పలు రికార్డులు పరిశీలన చేసి షెబా షన్నా ఎస్పీ పోర్మామిల్లా సర్కిల్ పరిధిలోని పనితీరును మెచ్చుకున్న జిల్లా ఎస్పీ ఈ కార్యక్రమంలో డిఎస్పీ రాజేంద్ర ప్రసాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ డి శ్రీనివాసులు ఎస్ఐఎల్ తిమోతి కలసపాడు పోర్మామిళ ఎస్ఐ కొండారెడ్డి పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు పోలీస్ వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు పోర్మాళ్ళు పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం పోలీస్ స్టేషన్ విజిట్ చేసే దాంట్లో భాగంగా ఈ పోర్మాళ్ళ సర్కిల్లో కావచ్చు కలిసపాడు చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ బీ కోడు ఈ పోలీస్ స్టేషన్ క్రైమ్ రేట్ తక్కువగానే ఉంది అయినప్పటికీ కొంత ట్రాఫిక్ సమస్యలు కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఆ తర్వాత యాక్సిడెంట్స్కి సంబంధించి చిన్న చిన్నగా యాక్సిడెంట్స్ అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ ఇష్యూస్ అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి ఈ ఇన్స్పెక్షన్స్లో భాగంగా వెరిఫికేషన్ చేసినటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతా ఉన్నాం అదేవిధంగా సైబర్ క్రైమ్స్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ ఎక్కువగా అందరినీ వేధిస్తున్నటువంటి సమస్య దాంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి ప్లాన్స్ వేసు వేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా అనుమానాస్పద వ్యక్తుల నుంచి వచ్చే అలాంటి లింక్స్ని క్లిక్ చేయకూడదు ఏపీకే ఫైల్స్ని క్లిక్ చేయకూడదు అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాన్ని ఏవైతే ఇండస్ట్రీ లిస్ట్ తర్వాత గవర్నమెంట్ టీచర్స్ ఎంప్లాయీస్ ఆ తర్వాత చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ మోసానికి గురవుతూ ఉన్నారు వీటికి తెలియజేయడం అంటే ఎప్పుడైనా కానీ మీకు అనుమానాస్పద వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చి మీకు డిజిటల్ అరెస్ట్ చేస్తామనేసి మీకు తెలియజేస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలి ఏపీ స్టేట్లో పోలీస్ సైబర్ క్రైమ్స్ యూనిట్ ఉంది ఆ సైబర్ క్రైమ్ యూనిట్ వాటిని ట్రాక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మహిళలు పిల్లల మీద జరిగే నేరాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది స్టేట్ లెవెల్లో ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ ఇన్ఛార్జ్గా ఉంటున్నారు ప్రతి మహిళ మీద పిల్లల మీద జరిగే నేరాలని క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము నేరస్తులకు శిక్ష పడేదాని కోసం జరుగుతూ ఉంది ఎట్టి పరిస్థితుల్లో మహిళలు పిల్లల పైన నేరాలకు ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ముద్దాయిల్ని ఇటు పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు కఠినంగా శిక్షించడం జరుగుతుంది పోక్సో కేసు కూడా ఎంపోజ్ చేయడం జరుగుతుంది మైనర్ల మీద ఎవరైనా సెక్షువల్ వల్ల చేసినట్లయితే పోక్సో కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ముద్దాయిల మీద సెక్షువల్ అఫెండర్ షీట్స్ అనేసి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా రౌడీసు మట్కా గ్యాంబ్లింగ్ క్రికెట్ బెట్టింగ్ బేకాట ఇలాంటి వాటి మీద ఎవరైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో అలో చేసే ప్రసక్తి ఉండదు అదేవిధంగా పబ్లిక్కి ఏదైనా సమాచారం చేసినా పోలీస్కి పర్మిషన్ తెలియజేయచ్చు ఇలాంటి అసాంఘిక కార్యకలా కూడా కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది